బైబిల్లో మనకు తరచూ వినిపించే కొన్ని పదాలు ఉంటాయి. వాటిలో ఒకటి ప్రభువు బాహువు. ఇది వినడానికి చాలా శక్తివంతంగా ఉంటుంది. కాని అసలు దీని ప్రయాణం ఎక్కడ మొదలైంది? దాని అర్థం ఎలా మారింది? ఈరోజు మనం ఆ కథేంటో చూద్దాం. ఇక్కడొక చిన్న చిక్కుముడి ఉంది. దేవుడు ఆత్మస్వరూపి అని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. అంటే ఆయనకు మనలాంటి భౌతిక శరీరం లేదు. మరి అలాంటప్పుడు ఆయన బాహువు గురించి, చేతుల గురించి ఎందుకు ప్రస్తావన వస్తుంది? ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న కదా. ఈరోజు దీని గురించే లోతుగా తెలుసుకుందాం.
ఈ ప్రభువు బాహువు అనే మాటను అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం ఒక ముఖ్యమైన సాహిత్య సూత్రాన్ని తెలుసుకోవాలి.
ఆంథ్రోపోమార్ఫిజం. ఈ పదం వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా దీని అర్థం చాలా సులభం. అనంతుడైన, కంటికి కనిపించని దేవుడిని మనకు అర్థమయ్యే భాషలో వర్ణించడానికి మానవ అవయవాలను, లక్షణాలను ఆపాదించడం. ఉదాహరణకు, ప్రభువు కన్నులు అంటే ఆయన అన్నీ చూస్తాడని, ప్రభువు ముఖమంటే ఆయన సన్నిధి అని అర్థం చేసుకోవాలి. ఇది దేవుడిని మనకు దగ్గర చేసే ఒక భాషా ప్రయోగమంతే.
అయితే ఈ ప్రభుబాహు అనే పదం మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే కన్నులు, చెవులు లాంటివి కేవలం నిష్క్రియాత్మకంగా ఉండగలవు. కాని బాహు అలా కాదు. అది ఎప్పుడూ క్రియను, శక్తిని, పనిని సూచిస్తుంది. ఇది కేవలం ఒక వర్ణన కాదు, లోకంలో దేవుడు ప్రత్యక్షంగా జోక్యం చేసుకుంటున్నాడు అని చెప్పే ఒక బలమైన సంకేతం.
సరే, ఇంతకీ ఈ రూపకం మొట్టమొదట ఎక్కడా, ఎలా మొదలైందో చూద్దాం. దానికోసం మనం నిర్గమకాండానికి వెళ్ళాలి.
ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలీయులను విడిపించేటప్పుడు దేవుడు చెప్పిన మాట ఇది. ఇక్కడే చాపబడిన బాహువు అనే పదం మొట్టమొదటగా మనకు కనిపిస్తుంది. అంటే ఇది నేరుగా విమోచనకు, రక్షణకు ప్రతీకగా మారింది. దేవుడు తన ప్రజల కోసం స్వయంగా రంగంలోకి దిగుతున్నాడని చెప్పటమే దీని ఉద్దేశం.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం గమనించాలి. నిర్గమకాండంలో ఈ బాహువుకు రెండు వైపులా పదునుంది. ఒకవైపు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు రక్షణ కవచంగా ఉంటే, మరోవైపు వారి శత్రువులైన ఐగుప్తీయులకు భయంకరమైన ఆయుధంగా మారింది. అంటే రక్షణ, తీర్పు రెండూ ఒకే దైవిక శక్తి నుండి వస్తున్నాయన్నమాట.
ఇక నిర్గమకాండంలో పుట్టిన ఈ రూపకాన్ని ప్రవక్త అయిన యెషయా తీసుకుని దానికి ఒక సరికొత్త, ఊహించని అర్థాన్నిస్తాడు. ఇక్కడ్నుండే కథనం మరింత ఆసక్తికరంగా మారుతుంది.
యెషయా ఈ బాహులోని రెండు కోణాలను అద్భుతంగా చూపిస్తాడు. ఒకవైపు శత్రువుల మీద మెరుపులా పడి నాశనం చేసే యోధుని బాహుగా వర్ణిస్తాడు. మరోవైపు గొర్రెపిల్లలను సున్నితంగా తన చేతిలోకి తీసుకుని రొమ్ముకు హత్తుకునే కాపరి బాహువుగా కూడా చూపిస్తాడు. ఎంత అద్భుతమైన పోలిక కదా!
ఇది కేవలం వర్ణన కాదు, ఇది ప్రవక్త యొక్క ఆర్తనాదం. బబిలోను చెరలో మగ్గిపోతున్న తన ప్రజల కోసం పూర్వం ఐగుప్తులో చూపించిన అదే శక్తితో, అదే పరాక్రమంతో మళ్లీ రమ్మని దేవుని బాహువును నేరుగా పిలుస్తున్నాడు. ఆ పిలుపుకు సమాధానం వచ్చిన్నట్టుగా ఇక్కడ ఉత్కంఠ తారాస్థాయికి చేరుకుంటుంది. ఒక యోధుడు యుద్ధానికి సిద్ధపడి తన చేతి షర్టుని పైకి మడిచినట్టు దేవుడు తన పరిశుద్ధ బాహువును ప్రపంచమంతా చూసేలా బయలుపరుస్తున్నాడు. ఒక గొప్ప విజయం రాబోతుందని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. కాని సరిగ్గా ఇక్కడే కథ మొత్తం ఊహించని మలుపు తీసుకుంటుంది. అంతటి విజయోత్సాహమున్న వాతావరణంలో ఒక్కసారిగా స్వరం మారిపోతుంది. మేము విన్నదాన్ని ఎవరు నమ్మారు? అసలు ప్రభుబాహు ఎవరికి బయలుపరచబడింది అంటూ ఒక ఆశ్చర్యం, ఒక అవిశ్వాసం ధ్వనిస్తుంది. ఇంతకీ వాళ్లు చూసింది, నమ్మలేకపోయిందేంటి?
ఇప్పుడు ఆ రహస్యం వీడబోతోంది. ప్రజల అంచనాల్ని పూర్తిగా తలకిందులు చేసే ఆ ఆశ్చర్యకరమైన సమాధానమేమిటో చూద్దాం.
అందరూ ఎదురుచూసిన ఆ శక్తివంతమైన ప్రభు బాహువు ఒక పరాక్రమశాలి అయిన యోధుడు కాదు. బదులుగా అందవిహీనుడైన, సమాజంచేత తిరస్కరించబడిన, శ్రమలనుభవించే ఒక సేవకుడు రూపంలో బయలుపరచబడింది. ఇది వాళ్ళ ఊహకు కూడా అందని విషయం.
ఇక్కడే యెషయా దేవుని శక్తికి ఒక సరికొత్త నిర్వచనమిస్తున్నాడు. దేవుని నిజమైన బలం శత్రువులను నాశనం చేయటంలో కాదు, ఇతరుల కోసం తనను తాను త్యాగం చేసుకునే ప్రేమలో ఉందని చూపిస్తున్నాడు. ఆ బాహువే ఈ సేవకుడు. దేవుని సొంత బాహువే రక్షణ తీసుకురావాలి అన్న పాత ప్రవచనం ఇలా నెరవేరింది.
సహజంగానే మనకో ప్రశ్నొస్తుంది. ఇంతకీ ఎవరీ సేవకుడు? ఈ ప్రశ్నకు సమాధానంగా చరిత్రలో రెండు ప్రధానమైన వ్యాఖ్యానాలు పుట్టుకొచ్చాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ విషయంలో రెండు ప్రధానమైన వాదనలున్నాయి. క్రైస్తవ వ్యాఖ్యానం ప్రకారం యెషయా ప్రవచించిన ఆ శ్రమ పొందే సేవకుడు మెస్సియా అయిన యేసు క్రీస్తే అని నమ్ముతారు. మరోవైపు ప్రధాన యూదా వ్యాఖ్యానం ప్రకారం ఆ సేవకుడు ఒక వ్యక్తి కాదు, శ్రమలు అనుభవిస్తున్న ఇజ్రాయేలు జనాంగానికి లేదా దానిలోని నీతిమంతులకు ప్రతీకాని భావిస్తారు.
సరే, యెషయా కాలంలో కొత్త అర్థాన్ని పొందిన ఈ రూపకం ప్రయాణం ఇక్కడితో ఆగిపోలేదు. కొత్త నిబంధనలో ఇది ఎలా కొనసాగిందో, ఎలా పరిణామం చెందిందో చూద్దాం.
కొత్త నిబంధనలో యేసు తల్లి అయిన మరియా దేవుణ్ణి స్తుతిస్తూ ఒక పాట పాడుతుంది. అందులో యేసు జననాన్ని ఆమె దేవుని బాహువు యొక్క ప్రత్యక్ష కార్యంగా వర్ణిస్తుంది. యెషయా ప్రవచించినట్టుగానే పాత వాగ్దానాలు ఈ బిడ్డ ద్వారా నెరవేరుతున్నాయని ఆమె ప్రకటిస్తుంది.
ఇక అపోస్తలుడైన పౌలు ఈ భావనను తీసుకుని యూదులు కానివారికి కూడా అర్థమయ్యేలా చేస్తాడు. ఆయన హీబ్రూలోని ప్రభు బాహు అనే మాటను గ్రీకులో దేవుని శక్తిగా అనువదించి దాన్ని సువార్త సందేశానికి కేంద్రంగా మార్చాడు. ఇది ఒక విశ్వవ్యాప్త భావనగా మారింది. సో ఒకసారి ఈ మొత్తం ప్రయాణాన్ని సింహావలోకనం చేద్దాం.
తోరాలో జాతీయ విమోచనకు చిహ్నంగా మొదలై, ప్రవక్తల కాలంలో శ్రమ పొందే సేవకునిగా మారి, ఆ తర్వాత సువార్తలలో యేసు వ్యక్తిగా మూర్తీభవించి, చివరికి పత్రికలలో సువార్త సందేశంలో ఉన్న దేవుని శక్తిగా స్థిరపడింది. ఎంత గొప్ప పరిణామం కదా!
చివరిగా, ఈ రూపకం ప్రయాణం మనల్ని ఒక లోతైన ఆలోచనతో వదిలివెళ్తుంది. మన దృష్టిలో శక్తి అంటే ఒక యోధుని బలం కాదు, ఒక సేవకుని త్యాగమని అర్థం చేసుకున్నప్పుడు మనం మన జీవితాన్ని, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూసే విధానంలో ఎలాంటి మార్పొస్తుంది?